రాష్ట్రంలో ఇక నుంచి మహిళలతో ర్యాపిడో సర్వీసులు అందుబాటులోకి రానున్నాయి ఈ మేరకు ర్యాపిడో సంస్థ రాష్ట ప్రభుత్వంతో ఒప్పందం కుదుర్చుకుంది ఇప్పటికే మెట్రో నగరాల్లో మహిళలతో ర్యాపిడో సర్వీసులు అందుబాటులో ఉన్నాయి అయితే ద్వితీయ శ్రేణి నగరాల్లో ఈ సేవలు అందించే మహిళలు లేరు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ చొరవతో ఎంపిక చేసిన నగరాల్లో ఇకపై మహిళా రైడర్లు కనిపించనున్నారు రాష్ట్ర వ్యాప్తంగా ఎనిమిది చోట్ల సుమారు వెయ్యి మంది మహిళలకు ర్యాపిడో సంస్థ ద్వారా శిక్షణ ఇప్పించారు మహిళా దినోత్సవం సందర్భంగా సీఎం చంద్రబాబు ప్రకాశం జిల్లా మార్కాపురంలో ఈ కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు మహిళల ఆర్థిక స్వావలంబన కోసమే తమ సంస్థ ద్వారా సహకారం అందిస్తున్నామని సహ వ్యవస్థాపకుడు అరవింద్ చెప్పారు ఉంది ఉంది కానీ కానీ బైక్ ఆటో అనేది లేదు అది కూడా ఇస్తున్నందుకు ఆనందంగా ఆనందంతో ఎలా చెప్పాలో కూడా మాకు అర్థం కావట్లేదు సార్ ఆర్థికంగా చాలా ఉపయోగపడుతుంది సార్ మేము కేవలం మీ గ్రూపులో గ్రూప్లో మా గ్రూప్లో ఉన్నందువల్ల మాకు అయితే లేడీస్ పేరు మీద అయితే ఎటువంటి ఆటోలు కానీ బైకులు కానీ మా పేరు మీద అయితే ఎవరు ఇవ్వలేదు సార్ మేము గ్రూప్లో ఉన్నందువల్ల మాకు మీ ఇంటి పేరు మా ఇంటి అడ్రస్ అడగలేదు తర్వాత వచ్చేసి కరెంటు బిల్లు అడగలేదు తర్వాత షూరిటీ అడగలేదు ఏం అడగలేదు మీరు సంఘంలో ఉన్నారా లేదా మీరు డోక్రా గ్రూప్లో ఉన్నారా లేదా అనే ఒక్క పాయింట్ మీద మాకు ఈ ఆటో ఇచ్చినందుకు మీకు నేను ధన్యవాదాలు తెలియజేస్తాను మేము మెప్మాలో సభ్యురాలుగా ఉన్నాను నాకు ఫస్ట్ టైము ఒంగోలు ర్యాపిడో మహిళా బైక్ ఇచ్చారు కానీ మామూలుగా మనం బైక్ తీసుకోవాలంటే ప్రైవేట్ ఫైనాన్స్లో అవి తీసుకోవాలి ఎక్కువ ఎక్కువ వడ్డీలు పడుతుంటాయి అందువల్ల మేము తీసుకోము కానీ ఇప్పుడు తక్కువ వడ్డీకే బ్యాంక్ యూనియన్ బ్యాంక్ ద్వారా మాకు ఇప్పించారు మహిళలకు ఇప్పటివరకు లేదు ఇదే ఫస్ట్ టైము ర్యాపిడో మహిళలకి దీనివల్ల ఏంటంటే మహిళా కస్టమర్స్ కొంత ఎక్కడానికి చాలా ఇదిగా చాలా ఇంట్రెస్ట్ చూపిస్తారు అని మేము అనుకుంటున్నాము సో ఈ ర్యాపిడో ఆటోలు మరియు టూ వీలర్స్ లోన్లు గత బుధవారం రోజు మెప్మా టీమ్ మా ఆఫీస్లో అడగడం జరిగింది ఇమీడియట్లీగా మా రీజనల్ మేనేజర్ శ్రీ రవికుమార్ గారు రెస్పాండ్ అయ్యి శుక్రవారంలోనే ఒక రోజులోనే దాదాపుగా ఇరవై మంది మహిళలకి లోన్లు ఏర్పాటు చేసి శుక్రవారం సాయంత్రానికల్లా ఇరవై మందికి పది ఆటోలు పది టూ టూ వీలర్స్కి లోన్స్ డిస్పర్స్ చేసి డీలర్కి కూడా పేమెంట్ చేయడం జరిగింది ఇప్పటివరకు వరకు వచ్చేసి ర్యాపిడోలో ఓన్లీ మెన్ మాత్రమే రన్ చేస్తూ ఉంటారు మామూలుగా సో దాని బదులు ఇప్పుడు ఉమెన్ని ని కూడా ఎంకరేజ్ ఉమెన్ ఎంపవర్మెంట్ కోసం అని చెప్పేసి మహిళా దినోత్సవం సందర్భంగా ఏపీలో ఫస్ట్ టైం మహిళలకి ఆటోలు బైక్లు వాటిని వాళ్ళ జీవనోపాధి క్రియేట్ అవ్వడానికి సో వాళ్ళని ఫ్రీ ఆఫ్ కాస్ట్ ఆన్ బోర్డింగ్ చేస్తున్నాము ప్లస్ వాళ్ళ ఈఎంఐ ఏదైతే ఉంటుందో అందులో కొంత పర్సెంటేజ్ కూడా సహాయం అందిస్తున్నాము యాక్చువల్లీ దానికి తగ్గట్టుగా నెల నెల అండ్ ఫైనాన్షియల్ ఇండిపెండెన్స్ కోసం ఒక థౌజండ్ మెంబర్స్ విమెన్ని త్రూఅవుట్ ఆంధ్రప్రదేశ్ ఒక ఎనిమిది డిస్టిక్స్లో పేర్లగా బైకులు ఆటోలు డిస్ట్రిబ్యూట్ చేసి గవర్నమెంట్ హెల్ప్తో అండ్ మా మా తరఫున మేము ప్లాట్ఫామ్ ఛార్జెస్ ఇస్తూ ప్యారలల్గా ఎయిట్ డిస్టిక్స్లో విజయవాడలో వైజాగ్లో కర్నూలులో తిరుపతిలో మల్టిపుల్ డిఫరెంట్ డిస్టిక్స్లో పేర్లగా చేస్తున్నాము ఎస్ఎస్జి మెంబర్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ వాళ్ళందరికీ ప్లాట్ఫామ్ ఛార్జెస్ ఫ్రీగా చేస్తూ వాళ్ళకు ఒక ఎర్నింగ్ లైవ్లీహుడ్ ఆపర్చునిటీస్ క్రియేట్ చేస్తున్నాం అండ్ మేము దానికోసం మార్కెటింగ్ వాళ్ళకి బ్యాక్గ్రౌండ్ వెరిఫికేషన్లు వాళ్ళకి ట్రైనింగ్ వాళ్ళకి డ్రైవింగ్ డ్రైవింగ్ నేర్పించడం అవన్నీ ర్యాపిడో తరపున చేస్తున్నాము అండ్ వీఆర్ వెరీ హ్యాపీ టు కొలాబరేట్ విత్ ద స్టేట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్